ఈరోజు మనం ఒక చిన్న కథ చూద్దాం. కానీ దానిలోని నీతి చాలా లోతైనది. ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మరి మంచిగా ఉండటం వల్ల కూడా అలసిపోతామా? కథలోకి వెళ్దాం. పచ్చని అడవిలో చింటూ అనే ఒక యువజింక ఉండేది. చింటూ అంటే అందరికీ ఇష్టం. ఎందుకంటే ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందుండేవాడు. కోతులు పిలిస్తే పండ్లు తెచ్చేవాడు, పక్షులకు కాపలా కాసేవాడు. అందరి పనులే తన పని. కాని మెల్లమెల్లగా ఆ మంచితనమే భారంగా మారింది. చింటూ ముఖంలో నవ్వు మాయమైంది. ఒకరోజు సాయంత్రం తనని తానే ఇలా ప్రశ్నించుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ అడవికే తెలివైన రాజా అనే ఏనుగు చింటూ దగ్గరకొచ్చింది. రాజా చింటూ బాధను గమనించి ఎందుకలా ఉన్నావని అడిగింది. దానికి చింటూ తన బాధను పంచుకున్నాడు. తనకోసం తను సమయం కేటాయించుకోలేకపోతున్నానని చెప్పాడు. అప్పుడు రాజా ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్పింది, ఒక చెట్టు గురించి. రాజా చెప్పిన ఈ మాట చాలా ముఖ్యమైనది. ఎందుకంటే కొన్నిసార్లు కాదు అని చెప్పడం కూడా ఒక కళ. అది జీవితానికి చాలా అవసరం. రాజా మాటలు చింటూపై బాగా పనిచేశాయి. ఆ రోజు నుండి తనకోసం సమయం కేటాయించుకున్నాడు. మొదట్లో కొన్ని జంతువులకు కోపం వచ్చింది. కాని ఆ తరువాత వాళ్లే అతన్ని గౌరవించడం మొదలుపెట్టారు. అంటే ఈ మార్పుతో ఏం జరిగిందో చూడండి. చింటూ జీవితం ఎంతగా మారిపోయిందో. ఈ కథ కేవలం చింటూది కాదు, ఇది మనందరి జీవితాల్లోనూ జరిగేదే. సరిహద్దులు పెట్టుకోవడమంటే ఇదే, మన సమయాన్ని, శక్తిని, మనసుని కాపాడుకోవడమే. అందుకే అంటారు, అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటే విలువ తగ్గిపోతుందని. మరి సరిహద్దులు గీసుకున్నప్పుడు అమూల్యంగా మారేది ఎవరు? మనమే కదా.